గ్రామంలో కూడా సమాజ మందిరం ఉంటే ఆ సమాజ మందిరానికి ఒక అధికారి ఉండేవాడు. కానీ యేసుప్రభు వారు సమాజ మందిరంలోనికి వెళ్ళి ఆ సమాజంతో కూడుకొని చక్కగా వారితో కలిసి విశ్రాంతి దినాన్ని పాటించటం, ఆ విశ్రాంతి దినాన్ని లేఖనాలు చదవటం ఆయనకి వాడుక. విశ్రాంతి దినాన్ని సమాజ మందిరంలోనికి వెళ్ళటం ఆయనకు వాడుకటండి. బైబిల్లో ఎంత చక్కగా ఉందండి. ఏం చేశాడయ్యా యేసుక్రీస్తు 30 ఏట వరకు అనంటే, మనుషుల దయలోను దేవుని దయలోను వయసునందును జ్ఞానమందును వర్ధిల్లుచున్న లేఖనం నెరవేర్చబడాలంటే ఆయన దేవుని ఆలయంలో ప్రవేశించాలి, సమాజ మందిరంలోనికి వెళ్ళాలి, వాక్యమును వినాలి, వాక్యమును చదవాలి, ప్రార్థన చేయాలి, ధ్యానం చేయాలి. ఇగో ఇన్ని ఉంటాయండి. మనం ఆత్మీయంగా అభివృద్ధి పొందాలంటే దేవుని మందిరంలో వెళ్ళి సమయం గడపాలి. అది ఎవరు చేశారు? ప్రభు అయిన యేసుక్రీస్తు చేశాడండి. ఊరికే ఆయన జ్ఞానంలో ఎదుగుతున్నాడని ఒక మాట రాసేశాడు కనుక ఆ దేవుడు ఇచ్చాలి అనుకోమాకండి. ఆయన చాలా హోంవర్క్ చేశాడండి, తెలుసా మీకు? చాలా ఎక్సర్సైజ్ చేశాడు. ఎక్సర్సైజ్ చేయడం అంటే ఏంటి? లేఖనాలను ధ్యానం చేయటం, చదవటం, ప్రతి విశ్రాంతి దినాన్న సమాజంతో అందులో కూడుకోవటం లాంటి పవిత్రమైన కార్యక్రమాలు ఆ రోజు యేసు చేశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అందుకే ఆయన ఆత్మీయంగా అంత గొప్పవాడయ్యాడు.